అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం స్వప్రకాశానంద మధ్యమాం అమృతానంద పర్యంతం వందే శ్రీ గురు పరంపర. శ్రీ గురుభ్యో నమః. గురువు అమ్మ ఆశీస్సులు అనుగ్రహంతో ఆయుథ చండీ హోమం అన్నది చేసుకోవాలి అని మనకి కాళభైరవాష్టమి డిసెంబర్ ఎనిమిదో తారీఖున అనుకుని ఆ అనుగ్రహంతో, అమ్మవారి అనుగ్రహంతో మనం ముందుకు వెడుతున్నాం. అసలు ఈ చండీ హోమం చేసుకోవడం వల్ల ఉపయోగం ఏమిటి అని అన్నప్పుడు, చండీ హోమం అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు అమ్మవార్ల యొక్క కలయిక. అంటే ఏంటంటే సమిష్టి స్వరూపాన్నే చండీ అని పిలుస్తారు. ఈ ముగ్గురు అమ్మవార్లలో లక్ష్మీ అమ్మవారు మనకి ఏమిస్తారు అని అంటే, అసలు ప్రకృతి లక్ష్మీదేవి యొక్క స్వరూపమై ఆ లక్ష్మి మనకి ఎప్పుడు ఇచ్చేది ఏంటిట అంటే వనరు, అంటే రీసోర్సులు ఇస్తూనే ఉంటుందిట. ఆ ఇచ్చిన రీసోర్స్ అంటే ఏంటంటే పుట్టిన ప్రతి ప్రాణికి కూడా ఆవిడ ప్రతి క్షణం వనరు ఇస్తూ ఉంటుంది. ఆ ఇచ్చిన వనరు నాదే అని తెలుసుకున్న వాళ్ళు ఏమవుతారు అంటే జీవితంలో ఎదుగుతారు. ఆ నాదే అని తెలుసుకునే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే మహాకాళీదేవి ద్వారా వస్తుందిట. ఆ వచ్చిన ఈ అంటే ఈ వచ్చిన వనరు నాదే అని తెలిసిన తర్వాత మళ్ళీ దాన్ని ఏం చేయాలి అంటే మనం ఒక ప్రాజెక్ట్ అంటే మనం అనుకున్న పనికి ఉపయోగించుకునే స్థితి, ఆ జ్ఞానాన్ని ఎవరిస్తారు అంటే సరస్వతి అమ్మవారు. కాబట్టి ఈ ముగ్గురు కలిసిన కలయిక ఏదైతే ఉందో చండీ అమ్మవారు, ఆ చండీ హోమం చేసుకోవడం ద్వారా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురమ్మలు మనకి తోడయ్యుండి ముందుకు నడిపిస్తారు. ఇంక ఈ చండీ ఈ ఆయుథ చండీ ఎందుకు చేసుకుంటున్నాము అని అంటే పన్నెండో అధ్యాయంలో ఏంటి అంటే అమ్మవారిని ఏమని చెప్పారట అంటే, ఒక్కసారి కనుక చండీ హోమం కానీ పారాయణ కానీ చేసుకుంటే వాళ్ళ ఇంట్లో స్థిరంగా ఉండిపోతాను అని అమ్మవారు చెప్తుంది. అదే కనుక వంద సార్లు పారాయణ చేసిన హోమం చేసిన దేవతల్లో ఒకళ్ళ కింద మారుస్తానని చెప్తుంది. ఇప్పుడు పదివేల సార్లు చేసిన ఫలితం అంటే ఏంటి అంటే ఒక్కసారి చేసుకుంటే చాలు, అక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళకి పదివేల సార్లు చేసిన ఫలితం వస్తుంది. అంటే ఇక్కడ చిన్న కోరిక, కానీ మనం చేస్తున్న ఈ చిన్న కోరిక కోసం పెద్ద పని. అమ్మవారిని ఏంటి అంటే అనుగ్రహం కోరుకుని చేస్తున్నట. ఏంటి అని అంటే ఇక్కడ చూడండి, మన భూమి మీదకి వచ్చి కుండిపో అమ్మ, అందరికీ మంచి చెయ్యి అని కోరుకుంటూ ఈ పదివేల మందిని కలిసి చేసుకునే కార్యక్రమమే ఈ ఆయుథ చండీ హోమం. ఈ చండీ హోమానికి ఏంటి అంటే అష్టమి ఎందుకు చేసుకుంటున్నాము అని అంటే ఇక్కడ అష్టమి పన్నెండో అధ్యాయంలోనే మళ్ళీ చెప్పారు, అష్టమి రోజు కానీ నవమి రోజు కానీ చతుర్దశి రోజు కానీ అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ ఈ ఆరు తిథుల్లో నెలల్లో చేసుకుంటే విశేషమైన ఫలితము అని చెప్పారు. ఇక్కడ ఏంటి అంటే మనం కాలభైరవాష్టమి రోజున చక్కగా అంటే ఏంటి అంటే అష్టమి రోజు విశేష ఫలితం అంటే కాలభైరవుడు పుట్టినరోజు, ఆ అష్టమి ఇంకా విశేషమైనది. అలాంటి రోజు మనందరం కలిసి ఆ చండీ అమ్మవారిని ప్రార్థన చేసి, అమ్మ నువ్వు మా భూమి మీద ఉండి మా భూమిని సస్యశ్యామలంగా చెయ్యి అని కోరుకుంటూ చక్కగా అందరం కలిసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవ్వాలి అని కోరుకుంటూ ఈ ఆయుథ చండీ హోమం డిసెంబర్ ఎనిమిదవ తారీఖు కాలభైరవాష్టమి రోజున ఆదివారం, అది కూడా మూడు గంటల నుంచి జరుగుతుంది, సాయంత్రం ఎనిమిది తొమ్మిది వరకు. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ ఎక్కడికి రావాలి అంటే Hyderabad లో ఉన్న ఎన్టీఆర్ స్టేడియంకి వచ్చి అందరం కలిసి అమ్మవారిని రమ్మని, అంటే మా అందరితో కలిసి ఉండి ఈ భూమిని సస్యశ్యామలంగా చేయి తల్లి అని కోరుకుందాం. అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.